అన్నయ్య, వదిన తల్లితో సమానం. నువ్వు వెళ్ళి వదిన సంగతి చూడు, నేను ఇందు సంగతి చూస్తా. వస్తానే.
నదులన్నీ కలిసి సముద్రంలో చేరినట్టుగా నేను చేరుకోవాల్సిన చోటుకే చేరాను.
నువ్వు చేరాల్సింది నా దగ్గరికి కాదే, వల్ల కాటికి. ఉండు వస్తున్నా. ఎక్కడికి వెళ్ళిందబ్బా ఇది? చెప్పు, ఎవరు నువ్వు? ఎవరిని కలవడానికి వచ్చావు?
అతని పేరు మాధవ్. అతని మంచితనం, కలుపుగోలుతనం నాకు బాగా నచ్చి నాలో ప్రేమను కలిగించాయి.
ఏం ముసలి, దేవుడి దగ్గరికి వెళ్తున్నా? ముక్కు తుమ్ములు వెళ్తా కానీ నేను తీసుకెళ్తా.
బాబు ఎంత చల్లగా ఉంది బాబు.
ఇప్పుడు మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుని భజన చేసుకే.
కానీ ఆ తర్వాతే తెలిసింది అతను ఒక చిల్లర దొంగ అని.
ముసల్దాని గొలుసు వర్కౌట్ అయింది.
నా కోసం తన పద్ధతి మార్చుకుని దొంగతనాలు పూర్తిగా మానేశాడు.
దేవుడా, ఈ రోజు నుంచి నీతిగా నిజాయితీగా బతుకుతా, కష్టపడి పనిచేస్తా.
ఓ రోజు ఇద్దరం రిజిస్ట్రార్ ఆఫీస్లో పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. కానీ
సార్ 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 నేనేం చేశాను సార్?
పాత కేసు కింద అరెస్ట్ చేస్తున్నాం.
సార్, ఈ రోజు నా పెళ్లి సార్.
నీ పెళ్లి జైల్లో చేస్తాం.
Sir please sir.
3 నెలలు జైలు శిక్ష వేశారు. మా ప్రేమ విషయం మా ఇంట్లో వాళ్ళకి తెలియదు. ఈలోపు మా నాన్న వేరే సంబంధం చూసి ఖాయం చేశారు. మా నాన్న చాలా ముక్కోపి. ఆయనకు నా ప్రేమ విషయం చెప్పటానికి నాకు ధైర్యం చాలలేదు. ఏమీ చేయలేని పరిస్థితి. పెళ్ళైన మొదటి రాత్రి విషం తాగి చనిపోదామని ఓ నిర్ణయానికి వచ్చేశాను. కానీ ఆ సమయంలో దేవుడిలా వచ్చి నన్ను నా ప్రేమను కాపాడారు. వచ్చే వారమే మాధవ్ విడుదలవుతున్నాడు. అంతవరకు మీరే నన్ను కాపాడాలి రాజా, ప్లీజ్.
వారిని తస్సదియా, ఇదే నీ కథ? మా కథలోకి నువ్వు వచ్చేసరికి ఈ కొత్త హీరోయిన్ ఎవరా అని మేము టెన్షన్ పడ్డాం. ఇంకా నువ్వేం టెన్షన్ పడకు, నీ కథకి మా రాజా ముగింపునిస్తాడులే. నీ తస్సదియా.
మంజు, నువ్వు మాధవ్ వచ్చేంత వరకు ఆ ఇంట్లోనే ఉండొచ్చు. మీ ఇద్దరి పెళ్లి నేను దగ్గర ఉంచేస్తాను, సరేనా? ఆ చేత్తోనే నా నెత్తి 4 యాక్షన్లు ఎత్తో పని పోద్ది. ఏమంటావు? వేసుకో.
ఎందుకంత కోపం? కాస్త నవ్వుతూ ఏజ్గా. ఏదేమైనా కన్నారమ్మా, మీరు చాలా అదృష్టవంతులే.
ఎందుకురా?
ఎందుకంటే అప్పట్లో ఇంట్లో నుంచి జంప్ అయిపోయి గుళ్ళో దండలు మార్చేసుకుని దంపతులు అయిపోయారు. ఆ రోజున మీకంటూ ఎవ్వరూ లేరు. కానీ ఇప్పుడు చూడు, కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు, మనవలు, మనవరాళ్ళు, ఊరి జనం. ఇంతమంది మధ్య రంగరంగ వైభవంగా ఉల్లాసంగా మీ షష్ఠి పూర్తి జరుగుతుంటే ఉంటుంది నా సామి రంగా.
మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను సార్.
పర్లేదు, వచ్చే జన్మలో తీర్చుకోవచ్చు. మంజుని కంటికి రెప్పలా చూసుకో.
అలాగే సార్.
రెండు మూడేళ్ళు చల్లగా ఉండండి.
వెళ్ళొస్తాం సార్.
జాగ్రత్త.
రా.
రాజా, ఏంటి రాజా ఇది? నువ్వు ప్రేమించిన అమ్మాయిని వేరే అతనికిచ్చి పెళ్లి చేసావు, నీకేమైనా పిచ్చా?
నేను తన్ని ప్రేమించింది నిజం, తను నన్ను ప్రేమించింది నిజం. కానీ కాలం అనే రాక్షసి మా ఇద్దరిని 2 సంవత్సరాలు దూరం చేసింది అన్నదే నిజం. ఆ 2 ఏళ్లలో తను వేరొక తన్ని ప్రేమించింది, తననే పెళ్లి చేసుకుంటా అని చెప్పింది. నాకు నా ప్రేమ కన్నా తను సంతోషంగా ఉండడమే ముఖ్యం. అందుకే వాళ్ళిద్దరినీ ఒకటి చేశాను. ఈ రోజు 2 జీవితాలకు న్యాయం చేశాననే తృప్తి, ఆనందం నాకు కలిగింది. చాలు, నాకిది చాలు.
తను వేరే వాడిని లవ్ చేస్తే పెళ్లి మండపంలో నిన్ను ప్రేమించానని ఎందుకు చెప్పిందంట?
తస్సది నీకు వచ్చిన అనుమానం కరెక్టేనా రమేష? ఆ అమ్మాయి ప్రేమించిన రెండో ప్రేమికుడు దగ్గరలో లేడు, ఎక్కడో దూరంగా చచ్చాడు. వాళ్ళ నాన్న ఆ అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నాడు. మరి ఆ అమ్మాయి ఏమనుకుంటుంది? ఆ పెళ్లి ఎలాగైనా ఆగిపోవాలనుకుంటుంది. అందుకే అందరి ముందుకు వచ్చి రాజాని ప్రేమించానని అబద్ధం చెప్పింది. కాబట్టి ఆ పెళ్లి ఆగిపోయేలా చేసింది.
మరి ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్న అమ్మాయి రాజాకి వెడ్డింగ్ కార్డు తీసుకొచ్చి ఎందుకు ఇచ్చింది?
ఫిట్టింగ్ మీద ఫిట్టింగ్ పెడుతున్నావు కదరా మావా, ఇది కూడా నువ్వే చెప్పు మావా.
చెప్తా, ఇన్ని చెప్పినా అది చెప్పలేనా?
ఏంటి చెప్తా చెప్తాను పైన చూస్తున్నావు, పైన ఏమైనా రాసుందా?
ఆ భగవంతుడి లీలలు ఇప్పుడు ఎలా ఉంటాయో ఎవ్వరికీ అర్థం కావు. ఏ ప్రేమికుడైనా తను ప్రేమించిన ప్రేయసి ఇంకో పెళ్లి చేసుకుంటుంటే చూసి తట్టుకోగలడా? తట్టుకోలేడు. ఆ పెళ్లిని ఎలాగోలా చెడగొట్టాలని అనుకుంటాడు. అలా ఈ పెళ్లి కూడా చెడగొడతాడని ఆశతోటే ఆ పిల్ల పెళ్లి పత్రిక తీసుకొచ్చి రాజాకిచ్చింది. రాజా చాలా మంచివాడు కాబట్టి ఆ పెళ్లి చెడగొట్టాలని అనుకోలేదు. కానీ మీరే చెప్పా పెట్టకుండా రాజాని తీసుకెళ్లి ఆ పెళ్లి ఆగిపోయేలా చేశారు.
కథలు బాగానే అల్లుతున్నావు.
ఇదిగో నీ పాటికి నువ్వు ఏదో ఒకటి చేస్తుంటావు, సమాధానం చెప్పలేక నేను చేస్తున్నాను. ఇక నుంచి నేను నీ పద్ధతి మార్చుకో.
అంజీ, కొంచెం నువ్వు నోరు మూసుకుంటావా?
అలాగే.
మనుషులైతే విమర్శించొచ్చు, కానీ రాజా మనుషుల్లో ఉన్న దేవుడు. అలాంటి దేవుణ్ణి విమర్శిస్తావా? ఇంకెప్పుడు రాజా గురించి అలా మాట్లాడుకు, నేను తట్టుకోలేను.
తస్సది అల్లుడు, నువ్వు నా రేంజ్కి ఎదిగినందుకు చాలా ఆనందంగా ఉంది
కదా.
రేయ్, మీరెన్ని నాటకాలు ఆడినా ఎన్ని వేషాలు వేసినా నాటకాల్లో వేసే రాజు నిజ జీవితంలో రాజు కాడు, కాలేడు.
మావా
అసూయ, ఈర్ష్య, కుళ్ళు. పర్లేదు, ఏమి మాకు మామూలే. నువ్వు రాలుడు.
ఏహే లక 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 ఏంటి మావా?
దీని తసది అల్లుడు, పువ్వు పిందైనట్టు పిందె కాయనట్టు కాయ పండైనట్టు నీ లవ్ పండిపోయింది అల్లుడు.
అయితే పండు కోసుకుని తినేస్తాను మావా.
ఏంటి కోసుకొని తినేసేది కోసి?
అదేంటి మావా అలా అనేసావు?
ఉద్యోగం సద్యోగం లేని పోరంబొక్కు వెధవి నీకు పిల్లని వరిస్తారా అని మీ తాత అనొచ్చు కదా.
ఏంటే? కరెక్టే మావా. మరి ఇప్పుడు ఎలా మావా?
వెంటనే ఉద్యోగం సంపాదించాలి.
మనకెవడు ఉద్యోగం ఇస్తాడు?
ఎవరు ఇవ్వరు, మనమే తెచ్చుకోవాలి.
ఎలా మావా?
నా దగ్గర ప్రశస్తమైన ఐడియా ఒకటి ఉంది, నీకు ఉద్యోగం వచ్చేసినట్టే. రాలుడు చెప్తా. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ నమస్తే.
మీరు దశరథరామయ్య గారికి బంధువులని చెప్పారు, ఆయన మీకేమవుతారు?
ఏమంటాం ఏంటి సార్, ఆయన కొడుక్కి కొడుకు, పేరు రాజా.
అంటే మనవడు.
అబ్బా ఎంత తెలివి, అందుకే కరెక్ట్ అయ్యారు మీరు.
Thank you. ఆయన మాకు గురువు లాంటి వారు. ఏం అడ్మినిస్ట్రేషను, ఏం డిసిప్లైను.
మన పని అయిపోయినట్టే.
ఇంతకీ నా నుంచి మీకేం కావాలి?
మా రాజాకు ఉద్యోగం కావాలి.
ఉద్యోగం కోసం మీరు ఇంత దూరం రావాలటయ్యా? మీ తాతగారితో ఒక్క ఫోన్ చేయిస్తే చాలు, 1,00,000 ఉద్యోగాల్లో ఏదో ఒక ఉద్యోగం వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చేదిగా.
ఎన్ని లక్షల ఉద్యోగాలున్నా ఆ ఒక్క ఉద్యోగంతో సమానం కాదు కదా సార్.
ఏమిటా ఒక్క ఉద్యోగం?
కలెక్టర్. అవును సార్, వాళ్ళ తాతగారు కలెక్టర్ గా చేసే రోజుల్లో ప్రజల్లో ఎంత గౌరవం ఉండేది. దానికి కారణం ఏంటంటారు? కలెక్టర్ పోస్టే కదా. అందుకే మా రాజాని కూడా కలెక్టర్ చేసేద్దాం అనుకుంటున్నాను.
ఆహా, నువ్వే నిర్ణయించావా?
తసది నేనంటే నేను కాదండి, మనం మా రాజాని మీ దగ్గర అసిస్టెంట్ గా ఒక్క 2 నెలలు వదిలేండి, ఒక నెల చాలు, మీ దగ్గర పెట్టుకుని కలెక్టర్ చేసేయండి.
కలెక్టర్ని ఎలా చేస్తారా?
వారసత్వ కోటాలు చేయండి.
వారసత్వ కోటానా? అదేమిటి?
ఏంటంటే ఇప్పుడు నెహ్రూ గారి మనవడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయినట్టు, ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్ హీరో అయినట్టు, దశరథ రామయ్య గారి మనవడు రాజా కూడా కలెక్టర్ కావాలని కోరుకుంటున్నామండి. ఇదే వారసత్వ కోట.
కోటా కోట అంటే రేషన్ కోట అనుకుంటున్నారా? వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారంటే వాళ్ళ దగ్గర విషయం ఉంది కాబట్టి అయ్యారు.
ఏ మా దగ్గర లేదా? 5వ తరగతి 5 సార్లు తప్పినంత మాత్రాన అంత తక్కువ అంచనా వేస్తారా? మా రాజా నోరు తెరిచాడంటే ఇంగ్లీష్ లో కరెక్ట్ మాట్లాడేస్తాడు. రాజా అవసరం వదులు వదులు.
What is your name? My name is Raja. What is your tat's name?
అదే
My tat's name is Dasharatha Ramaiah.
అదే కుమ్మ
What is your name? My name is Raja. What is your tat's name? My tat's name is Dasharatha Ramaiah.
మాట్లాడండి మాట్లాడండి. మీరు మాట్లాడలేరు, తలమే తప్పలా వాయించుకోవడం కాదు, మాట్లాడండి. అయిపోయింది అనుకున్నారా? ఇంకా చాలా ఉన్నాయి సార్.
ఏ కలెక్టర్ లేని కళ మా రాజా దగ్గర ఉంది సార్.
ఆహా.
శాంపిల్ చూపించమంటారా? తసదే కొట్టరా కొట్టరా కొట్ట.
కొట్టమంటావా? సరే.
లెఫ్ట్ రైట్ చూడండి సార్, పొలికింత ఏ గిలికింత చూడండి సార్, ఏ కలెక్టర్ కొట్టలేడట.
అయ్యో స్టాప్ it, stop it, stop it.
అది ఏంటి అయిపోయింది అనుకున్నారా? ఇంకా చాలా ఉన్నాయి సార్.
ఇంకానా?
ఇప్పుడు మీరు ఎక్కడైనా గొడవలు జరిగితే తుపాకీతో కాల్పులు జరిపిస్తారు కదా, మా రాజా కలెక్టర్ అయితే తుపాకీతో పనే లేదు సార్.
ఆహా.
ప్రత్యేకమైన ఆయుధం పెట్టుకున్నాడు.
ఆయుధమా?
ఆ రాజా తీ చెబుతా తీ.
ఏంటిది? క్యాటాబుల్టా? ఏం చేస్తావు?
కొడతావే, కొట్టు కొట్టు కొట్టంతే కొట్ట, గుండు పగిలిపోవాలంతే. అది తేడా రాకూడదు, సెంటర్ లో కొట్టాలి. కొట్టు రాజా, కరెక్ట్ కొట్టాలి. సార్, పిన్నుకి బిల్లుకి తేడా తెలియని మీరే కలెక్టర్ అయితే ఇన్ని కళలు తెలిసిన మా రాజా కలెక్టర్ అవ్వడంలో తప్పే ఉంది సార్.
I say get cool.
ఎరా, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా?
ఎంత కావాలేంటి?
సంపుతా వెధవా. ఊళ్ళో నన్ను అల్లరి పెట్టడమే కాకుండా పట్టణంలో కూడా నా పరువు తీస్తావురా.
ఎందుకండి అలా తిడుతున్నారు? ఇప్పుడు వాడేం చేశాడని?
ఉద్యోగం కోసం వెళ్ళానమ్మా, అది తప్పంటావు.
ఓ, వీడి మొహానికి కలెక్టర్ ఉద్యోగం కావాలట.
ఏ అది మాత్రం ఉద్యోగం కదా, ఏదో వారసత్వం కొట్టాలో వస్తుంది కదా అని ట్రై చేసాం, అది తప్ప నానమ్మా.
నువ్వు తిను
నువ్వు కొంచెం చట్నీ అయ్యి.
ఛీ, నోర్మై.
మరి అద్దే ఉద్యోగం చేయకపోతేనేమో చేయలేదో చేయలేదో అంటాడు, చేస్తానంటే ఇలా తిడతాడు. చూడు నానమ్మా.
బాబు. మీ తాత మనోడు గొడవల్లో నన్ను ఇరికించమాక, నాకు లోపల అట్టు మాడిపోతుంది. వస్తా.
అవునవును, నీకేమో అట్లు గొడవ, ఈయనకేమో తిట్లు గొడవ, ఏం చేస్తాం, రెండూ తింటాం.
ఈ ఇంట్లో చెడబుట్టావు కదరా.
తాతయ్య, ఎందుకు అలా తిడతావు? ఇంతకాలం పని పాట లేకుండా ఉన్నవాడికి ఇప్పుడు ఉద్యోగం చేయాలనే ఓ మంచి ఆలోచన వచ్చింది. దానికి మనం సంతోషించాలి తాతయ్య.
ఆహా, నా మనసు కరెక్ట్ గా అర్థం చేసుకుని నువ్వే ఇందు.
నీ మనసేంటో నాకు బాగా తెలుసు రాజా.
వీడి సంగతి నీకు తెలియదమ్మా. ఈ జన్మలో వీడు మారడు.
తాతయ్య, నేను మాట్లాడతానులే, నువ్వెళ్ళు, నువ్వెళ్ళు తాతయ్య.
ఇందు, ఏంటి తాతయ్య నన్ను తిట్టాడని ఫీల్ అవుతున్నావా?
అది కాదు రాజా, నువ్వు ఉద్యోగం కోసం వెళ్ళావు మంచిదే, కానీ నీ అర్హతకు తగిన దానికోసం వెళ్ళుంటే బావుండేది. అర్హతకు మించి ఏదీ కోరుకోకూడదు రాజా. అలా కోరుకుంటే అది అందకపోగా అందలేదనే బాధే మిగులుతుంది. అయినా ఎవరి దగ్గర ఉద్యోగం చేయాల్సిన అవసరం నీకేంటి? మీ బాబాయ్ పెద్ద కాంట్రాక్టర్ కదా, ఆయన దగ్గర చెయ్యి. అప్పుడు నీ కిందే నలుగురు పనిచేస్తుంటారు.